మహారాజు యువరాజు. ఇరవదవ శతాబ్దపు ఉత్తరార్ధంలో ఒకరోజు ఉదయం ఏడు గంటల వేళ విశాల భారతదేశంలోని ఒకానొక ఇరుకైన పెంకుటింటి గుమ్మంలో మధ్యతరగతి మహారాజు యువరాజు నిలబడి పెద్దమ్మ అని ఏకగ్రీవంగా కేక వేశారు. పెరట్లో చెంబులు తోముకుంటున్న పేదరాశి పెద్దమ్మ వచ్చి తలుపు బార్లా తీసింది. మహారాజు యువరాజు లోపలికి వెళ్ళారు. పెద్దమ్మకి చెరోపక్క చేరి చెరో చెవిలో చెరో రహస్యం చెప్పారు. పెద్దమ్మ ఇద్దరికీ చెరో చిరునవ్వు ఇచ్చింది. తర్వాత మహారాజు ఇచ్చిన ఇత్తడి చెంబులో యువరాజు ఇచ్చిన ఫౌంటైన్ పెన్ పడేసి లోపలికి చక్కాపోయింది. మహారాజు యువరాజు ఎడమొహం పెడమొహం పెట్టి ఎదురెదురు గోడలు చూస్తూ నిల్చున్నారు. మహారాజు పేరు ఎన్జిఓ, యువరాజు పేరు పిహెచ్డి, అంటే ప్లాట్ఫామ్ హీరో డెసిగ్నేట్. ఈ సంక్షిప్త సంతే సంకేతాన్ని యువరాజు స్వయంగా కల్పించి తగిలించుకున్నాడు. దీనికి అతనే గర్వంగా వివరణ చెప్తాడు. అతని హితాభిలాషులు, మిత్రులు, పరిచితులు, బంధువులు, దూరపు బంధువులు తీరిక వేళల్లో రోజూ ఈ మనిషిని చేరపిలిచి అతని దరిద్రాన్ని, దాన్ని పదిలంగా కాపాడుకుంటున్న అవివేకాన్ని జ్ఞాపకం చేస్తూ ఉంటారు. అతన్ని ఎరగని వాళ్ళ అతన్ని ఎరగని కొత్త వాళ్ళ దగ్గర అతడు భోజనం చేసి ఎన్నాళ్ళైందో అడిగి చెప్పించి అవతల వాడిని హడలు కొడుతూ ఉంటారు. ఈ బాధ తప్పించుకోవడానికి, దాన్ని నవ్వుగా పరిమార్చుకోవడానికి యువరాజు ఈ బిరుదు కనిపెట్టి తను నవ్వుతూ ఉంటాడు శాయశక్తుల. ఎన్జిఓ మహారాజు ధోరణి వేరు. గుట్టుగా వేదాంతం సాధన చేస్తూ ఉంటాడు. గిట్టే నాటికి ముమ్మూరల నేల కోసం ఈ యాతనలు ఎలాగా తప్పవు. చేతికి నూనె రాసుకోకుండా అప్పడాల పిండితో ఆటలాడబోతే సంసారం అలా అంటుకుంది. అంచేత ఆ పిండి వదలదు. కాబట్టి ఇహ దానికోసం పబ్లికున దుఃఖపడక తప్పకపోయినా చాటున మటుకు అసలు పిండే కాదు చేతులే లేవనుకుని విరగబడి నవ్వుకుని తృప్తిపడడానికి తిప్పలు పడతాడు. ఈ మహారాజు పూర్వాశ్రమంలో యువరాజే. విధివశాత్తు ఐదేళ్ల క్రితం పట్టాభిషేకం జరుపబడింది. పేదరాశి పెద్దమ్మ ఇంటి సావడిలో ఈ విధంగా నిలబడ్డ ఎన్జిఓని చూసి పిహెచ్డి నేరం చేసినట్టు బాధపడుతున్నాడు. పెద్దమ్మ నడ్డి తిప్పుకుంటూ నవ్వుకుంటూ చక్కా వచ్చే వరకు మహారాజు ఈ యువరాజు గుడ్లు మిటకరించి చెరోపక్క చేరారు. గుట్టుగా చెరో చేత చెరో రూపాయి ఉంచి గుప్పిళ్ళు మూసింది పెద్దమ్మ. కళ్ళతో సాష్టాంగ నమస్కారం చేసిన ఎన్జిఓని చూసి తనే జాలిపడ్డాడు పిహెచ్డి. ఎన్జిఓ మహారాజు, ఎన్జిఓ మహారాజు, పిహెచ్డి యువరాజు నిశ్శబ్దంగా నడిచి బజారు రోడ్డుకి వచ్చారు. గంట స్తంభం దగ్గర ఆగారు. యువరాజే ముందు మాట్లాడాడు. అయ్యా, తమరు ఎటు వెళ్తారో చెప్పండి, నేను రెండో వైపు పోతాను అంది అతని మొహం. మహారాజు అర్థం చేసుకున్నాడు. కృతజ్ఞతను అవలీలగా అభినయించాడు. అబ్బే, మీ ఇష్టం, మీరే నిర్ణయించుకోండి. భావి పౌరులు, దారి చూపాల్సిన వారు, మీరు దారి తీయండి, నేనే రెండో వైపు పోతాను అంది అతని వాలకం. అబ్బెబ్బే, తమరు పెద్దలు, తమరే దారి చూపాలి. అయితే సరే, నేను అలా పెద్ద బజారు వైపు వెళ్ళొస్తా అన్నాడు మహారాజు సిగ్గుపడుతూ. చిత్తం, నేను ఇలా చిన్న చెరువు వైపు పోతా. సెలవండి. సెలవు. ఒకరినొకరు మెచ్చుకుంటూ ఇద్దరూ చెరోవైపు బయలుదేరారు. యువరాజు ఎకాఎకిన కాఫీ హోటల్కి వెళ్ళాడు. దర్జాగా ఇడ్లీ కాఫీ పుచ్చుకున్నాడు. ప్రొప్రైటర్ ముందు బిల్లు పడేసి అరువు చెప్పాడు ధీమాగా. కథ బిడిస్తే జేబులో రూపాయి ఉందిగా. అసలు జేబులో రూపాయి ఉంది కాబట్టే కథ అక్కడా ఇక్కడ కూడా అడ్డం తిరగలేకపోయింది అనుకున్నాడు యువరాజు. హోటల్ దాటి వచ్చి ఇచ్చట అరిచి చచ్చిన అరువు ఇవ్వబడని రావుస్ స్పెషల్ హై క్లాస్ కిళ్ళీ షాపులోంచి వడేసి పుచ్చుకున్న అరువు అరువు కిళ్ళి నములుతూ అరువు సిగరెట్ పీలుస్తూ, తావేదులు అంటే ఈ రూపాయలే. కోర్టులో జయము, ప్రేయసి వలలో పడుట, పరీక్షలో విజయము, తలనొప్పి తగ్గుట. యువరాజుకు తట్టలేనంత హుషారుగా ఉంది. ప్రపంచంలో పురుషులు మంచివాళ్లే పాపం అనుకున్నాడు. ఝామ్మని రామ్మోహన గ్రంథాలయానికి వెళ్ళి ఓ మూల కుర్చీ చూసుకుని పంచవర్ష ప్రణాళికల మీద పడి నిద్రపోయాడు. మహారాజు కథ. ఇక కుడివైపు బయలుదేరిన మహారాజు ఇలాంటి పనులేమీ చెయ్యలేదు, చెయ్యడు కూడా. అతనికే ఒంటరి పక్షి, విచ్చలవిడిగా తిరుగుతాడు. ఉంటే తింటాడు, లేకపోతే మానేస్తాడు హాయిగా. నాకైతే బోలెడు మంది మార్బలము ఉందాయే, అతనిలా నాకెలా తెలుస్తుంది అనుకున్నాడు మహారాజు పెద్ద పెద్ద అంగలు వేసి ఈలపాటికి అడుగులు లయ కలుపుతూ. ఎన్జిఓ మహారాజు ఎప్పుడు పడితే అప్పుడు ఈల వెయ్యడు, వేసినా అది రాదు. ఆయన సగటున నెలకోసారి ఈల వేసి పాట పాడుతాడు మహా ఆనందంతో. ఇది జరిగేది జీవితం మళ్ళీ రేపు మళ్ళీ ఓ జీతపు మజిలీ వీధికి వచ్చిన రోజున ఆఫీసు నుండి ఇంటికి వెళ్ళే వరకే.
ఆ తర్వాత నెల మధ్యలో ఒకటి రెండు అప్పు దొరికినప్పుడు నిజానికి ఒకటో తారీఖున జీతం కన్నా పద్దెనిమిదో తేదీన ఒక్క రూపాయి అప్పు ఇచ్చే ఆనందం ఈ లోకంలో మరేది ఇవ్వలేదని ఆయనకు తెలుసు. అయితే పుట్టి మునిగించేటన్ని అప్పులు చుట్టుముట్టి ఉన్నాయి. కొత్తవి ఓ పట్టాన పుట్టడం లేదు. అందువల్ల పావలా అప్పు పలికినా సంప్రదాయం చెడకుండా మాట వరుసకన్నట్టు లీలగా ఈల అనిపించేలాంటిది వేస్తాడు. మహారాజు ఈల వేస్తూనే ఆలోచిస్తున్నాడు. ముందర ఈ పూటకి బియ్యం చూడాలి. చూడడానికి ఏముంది, డబ్బుందిగా. పనిలో పని ఓ పదలం బంగాళాదుంపలు కూడా పట్టుకుపోతే మంచిది. పిల్లలు మొహం వాచి ఉన్నారు. పాపం ఓ ముద్దు ముచ్చట ఎరుగరు. వెర్రి కుంకలు, కుర్ర కుంకలు, వెర్రి వెర్రి కుర్ర కుంకలు, కుర్ర వెర్రి కుంకలు, కుర్ర వెర్రులు, వెర్రి కుర్రలు. ఇంకో నిమిషం ఉంటే పాట పాడేవాడే. ఇంకా నయం, ఎంత అరిష్టం ముచ్చటవును. అందుకని బియ్యం కొట్టు ఎదురబడి అతని చుట్టూ నిలబడింది. అక్కడ వెర్రి కుర్ర పదాల మీద క్రాస్వర్డ్ పజిల్లా కాంబినేషన్లు వల్లిస్తే వాళ్ళేమంత మెచ్చుకోరు. తేరుకుని కర్తవ్యం గ్రహించి అక్కుళ్ళు ఎలా ఇచ్చారండి అన్నాడు మహారాజు. సేరు రూపాయిన్నర చేసి అంది బియ్యం కొట్టు టూకీగా, ఏమంత పట్టించుకోకుండా. మహారాజు మనసు చివుక్కుమంది. ఛాతీ నిండా ఊపిరి నింపి మూర పైకెత్తి ఠీవిగా నవ్వాడు. సేరు సర్లేండి, బస్తా ఎలాగంట? షావుకారు తొలిసారి ఇటు తిరిగి తేరి చూసింది. చూసి చెప్పింది, అబ్బే మీరు బొత్తిగా తెలియని వాళ్ళకి ఇలా చెప్తున్నారు. సర్లేండి, తమకెంత కావాలి చెప్పండి, ప్రత్యేకంగా తగ్గిస్తాం. అబ్బే నా కోసం ప్రత్యేకంగా తగ్గించడం ఎలా, నా ముక్కు మొహం ఎరు ఎరుగరు కదా అన్నాడు మహారాజు చురుగ్గా కరుగ్గా. గొప్పవాళ్ళు షావుకారుల మొహాలు ఇలాగే మార్చి పారేస్తారు. చిత్తం, తమరలా పరాచికాలు ఆడితే ఏం చెప్పనండి, ఏదో బేరం సారం అన్నాడు. ధర చెప్పారు ధర చెప్పారు కారు అన్నాడు మహారాజు మహారాజుల. షావుకారు ప్రత్యేకమైన ధర చెప్పాడు. సరే, కృష్ణకాటకలు ఎలా చెప్పండి? మీకెంత కావాలో చెప్పండి బాబు అంది దుకాణం చిరాగ్గా. మీరలా దుమదుమలాడితే ఎలా? ప్రస్తుతానికి అర్ధ సేరిస్తే శాంపుల్ చూసి బాగుంటే ఓ బస్తా పుచ్చుకుంటాం తాపీ మీద అన్నాడు మహారాజు తటపటాయించి. ఒరే ఈయన బేరం చూడరా అంటూ అటు తిరిగింది దుకాణం. ఏమిటయ్యా అంత చిరాకు? మహా పుట్లు పందులు అమ్మేవాళ్ళ చాలేవయ్యా, నువ్వు మహా బత్తాలు అరబత్తాలు కొనేవాళ్ళలాగా చేశావు.
ఏ కొనే తాహతు లేదనుకున్నావా? అంతరం తెలిసి మాట్లాడు అంటూ చరచరా బయటకు వచ్చేశాడు మహారాజు. లేనిపోని గొడవ పెట్టుకున్నాడు తను. ఎన్నిసార్లు వద్దనుకున్నా తనకి ఈ అలవాటు పోలేదు. చిరాకేసింది బజారు చేయడం చేతకానందుకు. ఇంకో కొట్లకి వెళ్ళాడు. ఇంకో కొట్లోకి వెళ్ళాడు. ఏమండి, అక్కుళ్ళు సేరు ఎలా ఇచ్చారండి? రూపాయిన్నర షావుకారు చెప్పాడు. షావుకారు పది నిమిషాల వరకు విసుగు లేకుండా చెప్పాడు. వీడెలాగైనా మర్యాదస్తుడే అనుకున్నాడు మహారాజు. కనీసం ఓ సేరు బియ్యం కొనేద్దాం అనుకున్నాడు. కానీ రూపాయే ఉంది కదా, ఇంత మర్యాదస్తుడి దగ్గర అర్ధ సేరు కొంటే బాగుండదు, చిన్నపుచ్చుకుంటాడు. మళ్ళీ వస్తానండి ఆ పైన కనుక్కొని. మహారాజులా రండి. మహారాజు నవ్వుకున్నాడు. సరేలే, ఈ రూపాయిలో బియ్యం కొనేదేమిటి సిగ్గుచేటు, ఎవరైనా చూసినా బాగుండదు. ఈ పూటకి ఆవిడే అప్పో సప్పో చేస్తుంది. సంతలోకి వెళ్ళాడు. ఏం చామాలు కులాసా, బంగాళాదుంపలు ఎలా? రండి బాబు రండి. ఈ ముప్పాల ఈ రూపాయల వంకాయలు ముప్పాలా అండి, ఎన్న ముద్దలు. సరేలే, దుంపలిచ్చే ధర చెప్పు. రూపాయి చేసుకోండి బాబు. అయినా నువ్వు నాడు కొన్నావేటి బేరమాడమే గాని. అందరూ కొనేవాళ్ళైతే నీ వంటి వాళ్ళకెందుకే అమ్మడానికి, నీ మనవడు చాలు. వెకిలిగా నవ్వుతూ బయలుదేరాడు. మళ్ళా బజారు రోడ్డున పడ్డాడు మహారాజు. కాస్త కాఫీ తాగితే ఛీ, ఇంటి కోసం అని చెంబు తాకట్టెట్టి రూపాయి తెచ్చి అది కాస్త హోటల్ వాళ్ళ ఎదవ ఎదారు పోయడమా? మూడు కిరాణా కొట్లలో ముప్పై నిమిషాల సేపు బేరం ఆడి బయటపడ్డాడు. ధరలు మండిపోతున్నాయి. ఏమిటో తను ఒక్కనాడు కూడా బేరమాడినంత జోరుగా సరుకు కొనలేకపోయాడు. ధరలు మండితేనే మండకపోతేనే ఏబుల నూనె సవాసేరు చింతపండు కొనడానికి అభిమానం ముంచుకొచ్చింది. ఛీ, మరీ చవట ఆలోచనలు వస్తున్నాయి వెధవది. కోఆపరేటివ్ బ్యాంకు వాళ్ళు అప్పేదో త్వరగా తగలేస్తే ఈ ఉన్న అప్పులన్నీ ఒక్కసారి తీర్చిపారేసి రెండు నెలల గ్రాసం కొని పడేసుకోవచ్చు. నాలుగు రాళ్ళు కంటికి ఆనుతాయి. కుర్రవెధవ మూడు చక్రాల సైకిలు అని గోల పెడుతున్నాడు. ఒకటి కొనాలి. జేబులో రూపాయింది కదా అన్న ధీమాలో బుచ్చిరాజు గారి ధనరాజు ఇనపకొట్లోకి వెళ్ళాడు. ఏమండి, మూడు చక్రాల సైకిల్ చూపించండి. అదిగో చూడండి. కాస్త దిట్టంగా ఉండే బండేదో మీరే చెప్పండి బాబు. మా రెండో వాడు రాక్షసి వెధవలేండి, చేతికిచ్చిందల్లా విరిచి అక్కడ పెడతాడు.
బుచ్చిరాజుగారి ధనరాజు పెళపెళ నవ్వాడు. పెద్దవాళ్ళు నవ్వుకునే నవ్వది. మేనేజర్లు మేనేజర్లు నవ్వుకునే నవ్వది. అంతేలేండి, అలాంటి కొడుకే ఉండాలి. అయినా సైకిళ్ళు పిల్లలు విరవకపోతే డబ్బిచ్చి కొన్న మీరు విరుస్తారటండి? మహారాజుకి ఒళ్ళు పులకరించింది. మీకేమిటండి కబుర్లు చెప్తారు? చన్నపట్నం నుంచి ఆ మధ్య రెండు సైకిళ్ళు తెప్పించా. రెండూ విరిచి పెరట్లో పారేశాడు. నయమే కదండి, ప్రయోజకుడే. మావాడు విరవకుండానే వీధిలో పారేస్తాడండి. పైగా మా బాబు కొట్లో ఉన్నాయిగా అంటాడు. అదే చూశారో లేదో. ఇద్దరూ పెళ్ళున నవ్వారు మళ్ళా. పక్కన నుంచున్న కొట్టు గుమాస్తా జంకుతూ సన్నంగా నవ్వాడు. అది మేనేజర్లు మేనేజర్లు నవ్వుకునేటప్పుడు అచ్చంగా తను నవ్వే నవ్వు లాంటిది. ఇప్పుడు తను షావుకారు సమాన పాయలో నవ్వుతున్నారు. నవ్వు పూర్తయ్యేసరికి మహారాజుకి కళ్ళు చెమ్మగిల్లాయి. నిజంగానే సైకిల్ కొనే బుద్ధేసింది. జేబులో చూస్తే ఓ రూపాయే ఉంది. కోఆపరేటివ్ అప్పు పది రోజుల దాకా రాదు. సరదా చల్లారిపోయింది. సరేలేండి, సాయంత్రం వాడినే తీసుకొస్తా, వాడే ఏరుకుంటాడు. తక్షణం పది రూపాయలైనా సంపాదించి జేబులో వేసుకు తిరగాలని మహారాజు మనసు ఉవ్విళ్ళూరింది. ఒకటో తారీఖు ఇరవై రోజులుందనగా ఎవడిస్తాడు అప్పు? ఘోరాతి ఘోరంగా చితక్కొట్టిన ధరలకి గుడ్డలు అమ్మేస్తున్న సిల్క్ ప్యాలెస్లోనూ కోరామల్లు దగ్గర నుంచి గాబర్డీన్ వరకు బేరమాడి బయటకు తేలేసరికి పది గంటలైంది. మహారాజుకి విపరీతంగా ఆకలి వేస్తుంది. తర్జన భర్జన లేకుండా తెగించి హోటల్కి వెళ్ళిపోయాడు. పది గంటలైనా ఇడ్లీ సాంబారు ఇంకా ఉండటం చూసి బోలెడు ఆశ్చర్యపడి ఇడ్లీ తెమ్మన్నాడు. ఉత్త కాఫీ తాగుదామనుకున్నవాడల్లా. తీరా ఇడ్లీ తినడం మొదలెట్టేసరికి పక్కాయన పోట్ ప్లేట్లో పెరుగొడలు మహా అందంగా కనపడ్డాయి. సరే, పెరుగువడలు ఆర్డర్ చేసేసరికి సర్వర్కి మహారాజు మీద గౌరవం ఇచ్చింది. ఆనియన్ పెసరట్ రోట్ రోస్ట్ స్పెషల్ వేస్తానండి అంటూ సరదా పడ్డాడు. సర్వర్ సరదా చూస్తే మహారాజుకి ముచ్చట వేసింది. వాడి ముచ్చట తీర్చకపోతే చిన్నబుచ్చుకుంటాడు. సశేషం మిగతా భాగం రేపు.